ఇప్పుడు ముస్లిమ్స్ అందరూ స్ట్రైకులు చేస్తున్నారన్న వక్ఫ్ బోర్డ్ అని. అదేంటది?
వక్ఫ్ బోర్డు బిల్లా ముస్లిమ్స్ అందరూ చేయట్లే, కొంతమంది చేస్తున్నారు.
ఆ! ఆ! ఓకే. ఓకే. ఎందుకు కొంతమంది ఎందుకు చేస్తున్నారు?
ఆబ్వియస్లీ వక్ఫ్ బోర్డ్ అంటే యాక్చువల్లీ వక్ఫ్ బోర్డు అనేది ఇస్లామిక్ లా ప్రకారం ఆ, దేవుడికి ఏదైనా మనం ఇవ్వాలనుకుంటే మనం కూడా టెంపుల్స్కి మాన్యం ఇస్తారు, తెలుసు కదా, విన్నావా?
హ్మ్. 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 హ్మ్.
రాజులు ఇచ్చేవారు టెంపుల్కి ఈ భూమి ఇస్తున్నాం, టెంపుల్ ఇలాగా.
హ్మ్. హ్మ్.
అలాగా వక్ఫ్ బోర్డ్ అనేది ఇస్లామిక్ లా ప్రకారం ముస్లిమ్స్లో ఉన్న పూర్ ఫ్యామిలీస్కి ఏమైనా చారిటీ కింద వక్ వక్ అనేది క్రియేట్ చేశారు.
హ్మ్. ఓకే.
ఇది ఎప్పుడో థౌజండ్స్ ఆఫ్ ఇయర్స్ క్రితం క్రియేట్ అయింది ఇది, అదే ఇస్లాం పుట్టిన కొత్తలో.
ఓకే. హ్మ్.
సో అది అలా కంటిన్యూ అవుతుంది. మన ఇండియాలో అది వక్ఫ్ బోర్డ్ ఎప్పుడైందో ఎప్పుడు ఏర్పడింది అంటే నైన్టీన్ థర్టీన్లో ఏర్పడింది యాక్చువల్లీ.
ఓకే.
బ్రిటిష్ టైంలోనే దాన్ని ఇచ్చేశారు.
హ్మ్. అంటే ఇది పాకిస్తాన్‌లో కూడా ఉంటదన్న అయితే ఇది?
అన్ని కంట్రీస్లో ఉంటుంది, అన్ని కంట్రీస్లో ఉంటుంది.
అన్ని కంట్రీస్‌లో ఉంటదా? ఓకే. ఓకే. ఓకే.
నీకు ఇంకా అన్ని కంట్రీస్ అంటే ఎలా అంటే ఇంకా ఎలా చెప్పొచ్చు అంటే అయన్ అయన్ బటుండా అని ఒక ఫేమస్ మొరక్కన్ ట్రావెలర్ ఉన్నాడు, విన్నావా పేరు ఎప్పుడైనా?
హ్మ్. ఆ! విన్నానన్న.
ఎందాలు విన్నావా?
లేదన్నా.
మొరక్క ట్రావెలర్ చాలా famous traveller, Morocco traveller, first traveller అనమాట.
okay. ఓకే.
ఆయన దీని గురించి ఆయన ట్రావెలింగ్లో నైన్ అప్పుడు ఎప్పుడు థర్టీన్ హండ్రెడ్స్లో అంటే ఏడు వందలు ఎనిమిది వందల సంవత్సరాల క్రితం ఆయన ట్రావెలింగ్ బుక్ చాలా ఫేమస్ అనమాట.
హ్మ్.
ఆయన రాసిన బుక్, ఆ బుక్లో రాశారు యాక్చువల్లీ.
ఓకే.
ఆ ట్రావెలింగ్లో ఏంటంటే ఆ వక్ వచ్చిన అంటే దాన్ని ఎలా పర్పస్కి వచ్చిన భూములు కానీ ఇన్కమ్ కానీ ఎలా వాడేవారంటే, ఆయన ఒక హోటల్కి వెళ్ళారు అక్కడ.
ఓకే. హ్మ్. హ్మ్.
ఆ హోటల్లో మామూలుగా పోర్స్లిన్ ఆ ఊర్లో అదే కాస్ట్లీయెస్ట్ హోటల్ అనమాట అప్పట్లో, ఇక్కడ పర్షియాలో.
హ్మ్. ఓకే.
ఓకే, సో ఆ హోటల్లో ఈ పోర్స్లిన్ జార్స్ ఉండేవి సర్వింగ్కి, మొత్తం ఫుడ్ సర్వింగ్ అన్నిట్లు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ప్లేట్స్ ఉంటాయి కదా, ప్లేట్స్ కప్స్ అన్ని పోర్స్లిన్ ఉండేవి, చాలా ఎక్స్పెన్సివ్ పోర్స్లిన్ అప్పుడు.
హ్మ్. హ్మ్. ఓకే.
సో అది మామూలుగా పడిపోయి ఇరిగిపోవడం కామన్ కదా.
హ్మ్.
సో ఏమైనా ఇరిగిపోతే మామూలుగా వెయిటర్కి కదా ఆయన శాలరీస్ కట్ చేస్తారు మామూలుగా.
హ్మ్. హ్మ్.
కానీ ఆ వక్కున్న అదే అక్కడ వక్ వక్కున్న ఇదేంటంటే దాని నుంచి వచ్చిన డబ్బులు దీనికి వాడేవారు అనమాట.
హ్మ్.
ఏమైనా ఇవి విరిగిపోతే అది వెయిటర్స్ మీద భారం పడకుండా ఆ డబ్బులు వక్ వక్ఫ్ బోర్డు పే చేసేది అనమాట.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
ఇది అప్పట్లో మెన్షన్ చేసిన ఒక ఇది వక్ఫ్ బోర్డు గురించి. అంటే అప్పటి నుంచి వక్ఫ్ బోర్డు ఉంది.
హ్మ్. హ్మ్.
మన ఇండియాలో కూడా లార్జ్ ఎకానమీ ఇదిగా తయారైంది. అది ఎకానమీ కాదు, లార్జెస్ట్ ల్యాండ్ పూల్ అనమాట.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ హైయెస్ట్ రైల్వేస్కి ఉంది, తర్వాత డిఫెన్స్కి ఉంది land land pool, land bank.
ఓకే. హ్మ్. హ్మ్.
Third highest Waqf బోర్డుకి ఉంది. ఎంత ఉందో తెలుసా?
హుహు. హ్మ్.
Nine point four lakhs acres, చాలా ఎక్కువ ఉంది.
అయ్యో బాబోయ్! అంతుందా?